గారు చెల్లమ్మ అని చెప్పి అక్కడి నుంచే కదా పాదయాత్ర మొదలుపెట్టింది మరి కాంగ్రెస్ పార్టీలోనే కదా మంత్రి చేసింది సబితమ్మ గారిని మరి అట్లాంటిది ఎందుకు ఆ గౌరవ అట్లా ఏమీ కూడా జరగలేదు కేవలం తప్పుదోవ పట్టిస్తున్నారు అంతే మరి అట్లనే మరి అట్లనే సునీత లక్ష్మారెడ్డి గారు కూడా అంటున్నారు ఏం తక్కువ చేయలేదు కాంగ్రెస్ పార్టీ మరి ఇందాక అన్న కూడా చూ ఇప్పటికీ కూడా మా ముఖ్యమంత్రి గారి మీద అక్కడ ప్రచారంకి వెళ్ళినందుకు రెండు కేసులు ఉన్నాయి మరి అవన్నీ ఎట్లా మర్చిపోయినో అర్థం కావట్లేదు అప్పుడు కొత్తగా చూసిన మాకే మర్చిపోలేదు మరి వాళ్ళు అవన్నీ అనుభవించి కూడా ఎట్లా మర్చిపోయినారో తెలుస్తలేదు ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళకి ఏదైనా మంచిగా రెండు మాటలు నేర్పాలి కానీ ఇట్లాంటివి నేర్పిస్తే రేపటి నాడు అందరూ కూడా వీటిని ఖండిస్తారు మరి మొన్న మా సీతక్కని పట్టుకొని ఒకళ్ళు అన్నారు ఒక మాట ఆ రోజు మేము కూడా అట్లనే పోయినామా అట్లనే పోయి అట్లనే గోల చేసినామా చేయలేదు కదా ఎక్కడ కూడా మేము గోల చేయలేదు ఎందుకంటే మాకు ఒక పద్ధతి ఉంది కాంగ్రెస్ పార్టీ అంటే ఒక క్రమశిక్షణతో ఉండే పార్టీ కాబట్టి మా హద్దులలో ఇప్పుడు మేము అధికారంలో ఉన్నా కానీ ఒక హద్దు గీసుకొని అక్కడనే మేము ఉంటాము మొన్న మా అన్నప్పుడు మేము కూడా చేయొచ్చు కదా మనం చేసినామా చేయలేదు మేము కూడా చేయొచ్చు అంతకు మించిన రచ్చ చేయొచ్చు మా అన్నప్పుడు మరి గత పది సంవత్సరాలు కూడా ఏం చేసిండ్రు ఎవరు చూడలేదా అందరు చూసిండ్రు అందరికీ అన్నీ తెలుసు గత పది సంవత్సరాలు వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు నానా రాధాంతం చేసిండ్రు నోరు నడిస్తే మార్షల్స్ ని పిలిపించి పంపించిండ్రు బయటకి మా వాళ్ళని కానీ మేము అట్లేవి కూడా చేయట్లే కదా ఎందుకంటే మాకు పద్ధతి ఉంది కాంగ్రెస్ పార్టీలో మరి మీరు అందరు ప్రజలందరూ కూడా గమనీయాలి ఇదంతా కూడా కేవలం తప్పుదవ బట్టి అనేకే అక్కడ మేము ముగ్గురం కూడా ఉన్నాం అందరూ ఉన్నారు మేమే కాదు వెళ్ళి అక్కడ కూర్చొని ఇప్పుడు కేవలం అందరిని ఇబ్బంది పెట్టడానికే తప్ప ఏం లేదు ఏం దొరకనట్టుంది ఏం దొరకనందుకు మరి ఏదో ఒకటి చేయాలి కదా అందుకని చెప్పి మాత్రమే ఇది సృష్టించి